సెప్టెంబర్ 11 యోహాను సువార్త 16వ అధ్యాయము 12 నుండి 27 వచనములు. క్రైస్తవ విశ్వాసానికి ఒక పునాది తండ్రి అయిన దేవుని గురించిన స్పష్టమైన జ్ఞానం. అయితే నేనిక ఎన్నడూనూ గూఢార్థముగా మీతో మాట్లాడక తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా తెలియచెప్పు గడియ వచ్చుచున్నది అని మన ప్రభు తన శిష్యులతో చెప్పాడు. నా గురించి నేను స్పష్టంగా తెలియజేస్తానని ఆయన చెప్పలేదని మనం గమనించాలి. ఆయన చూపిస్తానని వాగ్దానం చేసింది తండ్రినే. ఈ విశిష్టమైన జ్ఞానం చాలా లోతైనది. తండ్రి అయిన దేవుని స్వభావం, లక్షణాలు వలె మనుషులకు వాస్తవికంగా కొంచెమే తెలిసిన అంశాలు కొన్ని ఉన్నాయి. అందుకే తండ్రిగాక ఎవడునూ కుమారుని ఎరుగడు, కుమారుడుగాకను కుమారుడెవనికి ఆయన బయలుపరచనుద్దేశించునో వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు అని వట్టిగా ఏమీ వ్రాయబడలేదు. మత్తయి 11:27. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. యోహాను 1:18. వేల మంది తమకు తండ్రి తెలుసని భ్రమపడతారు. ఎందుకంటే వారు ఆయన్ని గొప్పవానిగా, సర్వశక్తిమంతునిగా, జ్ఞానిగా, నిత్యునిగా భావిస్తారే గాని అంతకు మించి వారేమీ ఆలోచించరు. దేవుని న్యాయవంతునిగా, యేసును నమ్మిన పాపిని నీతిమంతునిగా చేసేవానిగా, శ్రమపడి మరణించడానికి తన కుమారుణ్ణి పంపిన దేవునిగా, లోకాన్ని తనతో క్రీస్తులో సమాధానపరుచుకున్న దేవునిగా, తన కుమారుని ప్రాయశ్చిత్త బలితో ప్రత్యేకంగా బాగా తృప్తిపడి ధర్మశాస్త్రాన్ని ఘనపరిచిన దేవునిగా ఆలోచించడం. తండ్రి అయిన దేవుని గురించి ఈ విధంగా ఆలోచించడం అనేకులకు తెలియదు. అందుకే తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా తెలియచెప్పు గడియ వచ్చుచున్నది అని మన యజమాని చెప్పడం అతిశయోక్తి కాదు. నిజమైన ఏకైక దేవుణ్ణి, అలాగే ఆయన పంపిన యేసుక్రీస్తును మరింతగా తెలుసుకోవాలనేది మన అనుదిన ప్రార్థనలో భాగంగా ఉండాలి. క్రీస్తు లేనట్లుగా దేవుని గురించి మాట్లాడే వ్యక్తుల పొరపాటు గురించి, దేవుడు లేనట్లుగా క్రీస్తు గురించి మాట్లాడే వారి పొరపాటు గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. ధన్యకరమైన త్రిత్వంలోని మొత్తం ముగ్గురు వ్యక్తులను తెలుసుకోవడానికి అన్వేషించి ప్రతి ఒక్కరిని ఎవరికి తగినట్టుగా వారిని ఘనపరుద్దాం. ధ్యానం కోసం క్రైస్తవ్యం అనేది క్రీస్తుకు సంబంధించిన వట్టి తప్పుడు ఆరాధనా పద్ధతులు కావు. కుమారుడు తండ్రిని తెలియజేయుటకై వచ్చి ఉన్నాడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 18వ వచనము.